తెలుగు జాతి ముద్దుబిడ్డ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం శనివారం చిట్టినగర్ సెంటర్లో నలభై ఎనిమిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని హాజరై ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శివనాథ్ చిన్ని చేతుల మీదుగా పేద మహిళలకు చీరలు, పురుషులకు టవల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం వాళ్ళ సందర్భంగా ప్రజాప్రయోగ కార్యక్రమం నిర్వహించినందుకు పేరాబత్తుల రమణను అభినందించారు. ఈ సందర్భంగా పేరాబత్తుల రమణ మాట్లాడుతూ పేద ప్రజల గుండె చప్పుడుగా స్వర్గీయ ఎన్టీ రామారావు నిలిచిపోయారని అన్నారు. బడుగు బలహీన ప్రజల ఆశాజ్యోతిగా నిలిచారని అన్నారు. ఎన్టీఆర్ బాటలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, నలభై ఎనిమిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉప్పుడి రాము, భోగవల్లి నాగబాబు, మద్దినేని చెంచయ్య, ఎస్కే సుబాని, ఎస్కే నాగూర్, ఎండి అక్బర్, అడ్డూరి శంకర్, పిళ్ళ వెంకన్న, చొక్కర అప్పారావు, నెర్జి పోలయ్య, పొన్నాడ రాము, నెర్జి రామారావు, బోయల కృష్ణ, ఎస్కే నూర్మి, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, తెలుగు మహిళా నాయకురాలు పేరాబత్తుల రాజేశ్వరి, దాసరి నాగమణి, ఇలిపిల్ల లక్ష్మి, లింగం వాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున మరి నలభై ఎనిమిదో డివిజన్లో నలభై ఎనిమిదో డివిజన్ యొక్క కమిటీ ఆధ్వర్యంలోని మరి ఈ రోజున నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి ఈనాడు మహానుభావుడు, నిప్పులాంటి మనిషి, ఎదురులేని మనిషి, అలాంటి మహానుభావుడు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆయన యొక్క ఆశయాలను కొనియాడుతూ మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అట్లాగే నారా లోకేష్ బాబు గారు కూడా వారి యొక్క నందమూరి తారక రామారావు యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మరి అనేక రకాల సంక్షేమ పథకాలను చేపట్టినటువంటి నందమూరి తారక రామారావు గారు యొక్క సంక్షేమ పథకాలను, అవే పథకాలను ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెట్టి అమలు పరుస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈనాడు ఈ రాష్ట్రంలో అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలంటే ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలను అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు పరుచుకుంటూ వస్తున్నారు. కనుక తప్పకుండా ప్రజలు ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో సుపీరి పరిపాలన అందిస్తారని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి మరి ఎంపీ గారు, పార్లమెంటు సభ్యులైనటువంటి ఎంపీ గారు కేశినేని శివనాథ్ చింటి గారు, అట్లాగే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న గారు, మరి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఎన్ఎస్ బేగ్ గారు ఎంత కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలోని ముఖ్యంగా మా యొక్క నలభై ఎనిమిదో డివిజన్ ఒక కమిటీ ఒక మొత్తం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో మా యొక్క కమిటీ గట్టిగా బలపరిచింది, తప్పకుండా బలపరిచింది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నా నాగూరు గారు కానీ, చెంచయ్య గారు కానీ, అట్లా అక్బర్ గారు కానీ అనేక రకాలుగా అనేక రకాల పేద బడుగు బలహీన వర్గాలకి మరి చీరలు పంపిణీ, అలాగే టవల్స్ కూడా పంచడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి మాకు మాకు ఉన్నటువంటి సహాయ సహకారాలను అందించినటువంటి మాకు అన్ని విధాలుగా మాకు ఆ, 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 మన మన అది కాదు అన్ని విధాలుగా సహకరించినటువంటి చింతలపూడి పవన్ కుమార్ గారికి, అట్లాగే అంతేకాకుండా మాకు కోన నాగు గారికి కూడాను వారికి కూడాను ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా డివిజన్ కమిటీ ఎంతో ఆహార్నిశలు కష్టపడి పనిచేసినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
Like, subscribe and press the bell icon for new updates.